సైబర్ భద్రతలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలపడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. Telangana cyber security bureau, Cyberabad police society for Cyberabad security council ఆధ్వర్యంలో HICC వేదికగా షీల్డ్ 2025 సైబర్ సెక్యూరిటీ సదస్సు ఏర్పాటు చేశారు. 14 రాష్ట్రాలకు చెందిన పోలీసు అధికారులు ఆ సదస్సులో పాల్గొన్నారు. సైబర్ భద్రతపై అట్టహాసంగా ప్రారంభమైన సదస్సులో పలు అంశాలపై స్టాలు ఏర్పాటు చేసి విస్తృత అవగాహన కల్పించారు.
హత్య, ఆత్మహత్య, దొంగతనం, నేరం ఏదైనా పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లినప్పుడు ఆ ప్రాంతం మొత్తాన్ని వీడియో రూపంలో చిత్రీకరిస్తారు. అనంతరం ఆ వీడియోను న్యాయస్థానంలో సమర్పిస్తారు. అదే వీడియోను వర్చువల్ గా రియాలిటీ రూపంలోకి మార్చి 360 డిగ్రీల కోణంలో కళ్లకు కట్టినట్లు చూసుకోగలిగితే ఎలా ఉంటుంది? లక్ష ఫోటోలని క్షణాల్లోనే స్కాన్ చేసి నేరస్తుడి చిత్రాన్ని సేకరించగలిగే విధానం, గూగుల్ మ్యాప్ తరహాలో కాకుండా వర్చువల్ గా ఓ సహాయకుడు మనల్ని ముందుకు తీసుకెళ్లటం వంటి ఎన్నో వినూత్న సాంకేతికతలు షీల్డ్ 2025 సదస్సులో అబ్బురపరిచాయి.
ఇది మన క్రైమ్ సీన్లోకి ఇన్వాల్వ్ అయ్యి సో ఒకటి చేయొచ్చు, అప్పుడు ఏం జరిగింది అనేసి. ప్రతి క్రైమ్ సీన్లో అందరికి ఇన్వాల్వ్ అవ్వడానికి ఉండదు కదండి. అందుకని దీన్ని డిజిటలైజ్ చేస్తే ఎవరు ఎక్కడి నుంచైనా మన VR headset use చేసి ఆ ఎంటైర్ మొత్తం సీన్ని మొత్తం అక్కడే రీక్రియేట్ చేసి ఏమేం చేశారు, అసలు ఎలా జరిగింది అనేది వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు. ఇంకో సొల్యూషన్ వచ్చేసి మనకి టాకింగ్ హ్యూమన్ ఏఐ ఉంది, అది ఏఐ బాట్. ఇది మేము ట్రైనింగ్స్ పర్పస్కి యూస్ చేస్తుంటాం. బేసిక్గా స్క్రిప్ట్తో వర్క్ చేస్తుంది, సో అది ట్రైనింగ్ పర్పసెస్కి.
క్రిప్టో కరెన్సీ మోసాలు పోలీసులకు పెద్ద సవాల్. నిందితులు డబ్బును క్రిప్టో కరెన్సీలోకి మార్చి వేర్వేరు ఖాతాలకు మళ్లిస్తారు. అలాంటి కేసుల్ని ఛేదించడంలో హార్నెట్ డిసెంట్రాటెక్ సంస్థ పోలీసులకు సాంకేతిక సహకారం అందిస్తోంది. డార్క్ వెబ్లో జరిగే నేరపూరిత క్రిప్టో లావాదేవీలను ఛేదించి నిందితుల గుట్టు కనిపెట్టేలా సాంకేతికతను అభివృద్ధి చేశారు. ఆ సంస్థ ఈడీతో పాటు తెలంగాణలో ఒక పోలీస్ కమిషనరేట్, మరో 2 రాష్ట్రాల పోలీసులకు దర్యాప్తులో సహకారం అందిస్తోంది.
As you can see, cryptocurrency is a global problem. All the criminals are using, if there is money involved, money is in crypto. Otherwise, there is no other format, no cash, or it is all gone. But it is becoming so popular, but there is not a lot of software to help with the cases, how to solve it. We are completely Indian, made in India software that we have built, which is able to help the law enforcement, all the police, as well as we are able to help the cryptocurrency exchanges for the anti-money laundering compliance.
So there is this case study of one of the commissionerates here. So in which 52,000 US dollars worth of cryptocurrency has been freezed in international cryptocurrency exchanges in these 3 months.
In these 3 months only, and out of which $22,000 US worth of cryptocurrency has already been refunded to the victims of those cryptocurrency frauds. One of the culprits has also been arrested by the police commissionerate, and we have been in a long-term partnership right now.
Cyber నేరం జరిగాక డబ్బు రికవరీ చేయటం కంటే అసలు జరగకుండా అడ్డుకోవటం ఎంతో కీలకం. సైబర్ ముఠాలు ఇతర రాష్ట్రాల్లో ఉంటూ బ్యాంకు ఖాతా వివరాలు కొట్టేసి డబ్బు కాజేస్తాయి. బ్యాంకు ఖాతా లావాదేవీలు ఒక ప్రాంతంలో కాకుండా మరో ప్రాంతంలో జరిగితే వెంటనే గుర్తించి ఖాతాదారును హెచ్చరించే వ్యవస్థను Deep Algorithms Solutions Private Limited రూపొందించింది. బిహేవియరల్ బయోమెట్రిక్స్ సాఫ్ట్వేర్ పేరిట ఆ సాంకేతికతను అభివృద్ధి చేసింది.
నేను ఒక మొబైల్ యూజ్ చేసినప్పుడు రైట్ హ్యాండ్తో కానీ లెఫ్ట్ హ్యాండ్తో కానీ వాడుతూ ఉంటాను. తర్వాత హారిజాంటల్గా కానీ వర్టికల్గా పెట్టుకుని వాడుతాను. తర్వాత ఒక పర్టికులర్ టైం డే ఆఫ్, సో ఒక ట్రూ యూజర్ది ఒక ప్యాటర్న్ ఉంటుంది. సో నా ఒక ఈ మొబైల్ ఎవరైనా వేరే వాళ్ళు హ్యాక్ చేస్తే ఏమవుతుంది అంటే ఆ ఫ్రాడ్స్టర్ యూజ్ చేసే మొబైల్ తర్వాత ప్యాటర్న్ అది డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ ఒక యూజర్ యూజ్ చేసే దాన్ని బట్టి ఒక రిస్క్ స్కోర్ అనేది వస్తుంది. ఈ పారామీటర్స్ అన్ని కలుపుకుని నాది ఒరిజినల్ ఉన్న దానికి ఒక రిస్క్ స్కోర్ ఉంటుంది. సో రెండింటికి మిస్ మ్యాచ్ అయ్యేసరికి ఇమీడియట్గా ఏమవుతుంది అంటే ఒక రెడ్ ఫ్లాగ్ లాగా వెళ్తుంది. సో it's more indication ఏంటిది అంటే మీ యొక్క అకౌంట్ ఇబ్బందులు ఉంది అని చెప్పి ఒక ఒరిజినల్ యూజర్కి ఒక మెసేజ్ వెళ్తుంది. తర్వాత బ్యాంకింగ్ క్లయింట్ అయితే కనుక బ్యాంక్ కూడా వెళ్ళి బ్లాక్ చేయడం అలా అవుతుంది.
H.I.C.C వేదికగా నిర్వహిస్తున్న ఆ సదస్సు నేటితో ముగియనుంది.